ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
Today we are celebrating seventy-ninth Independence Day. We are on the fifteenth August nineteen forty-seven, India got freedom for British rule. We should be grateful to, to our India. Independence Day is the na- national first of in India. I, love, I, I am proud to be an India and I love my country. Jai Hind, Jai Bharat. Thank you.
ఉపాధ్యాయులు బృందం, పాఠశాల చైర్మన్ గారికి మరియు నాతోటి ప్రియమైన మిత్రులకి శుభోదయం. ఈరోజు మన దేశానికి చాలా ముఖ్యమైన రోజు. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన మనం ఈ పండుగను జరుపుకుంటాం. ఈరోజు మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈరోజు మన దేశానికి బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందింది. ఈ స మన స్వాతంత్ర్యం కోసం ఎంతోమంది మహానుభావులు తమ జీవితాలను అర్పించారు. మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జవహర్ నెహ్రూ వంటి గొప్ప నాయకులు ఈ పోరాటంలో పాల్గొన్నారు. వారి త్యాగాల వల్లే మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాం.
అలసిపోయినారు అందరూ? ఓకే. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్మన్ గారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరి ట్రైనింగ్ టీచర్స్కు, మరి ఇక్కడ రిపోర్టర్స్ వచ్చిన వాళ్ళకు, మరి విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Same sir.
Okay. మరి గణతంత్ర దినోత్సవం ఉంటుంది, స్వాతంత్ర దినోత్సవం ఉంటుంది. ఓకేనా? మనం చెప్పుకుంటున్నాం ప్రేయర్గా, ప్రతిరోజు అడుగుతున్నాం ప్రశ్నలు. స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు వచ్చింది, గణతంత్ర దినోత్సవం ఎప్పుడు వచ్చింది అనేది. స్వాతంత్ర దినోత్సవం అంటే మనం బ్రిటిష్ వాళ్ళ నుంచి మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చిన దినం. అంటే మన చేతిలో అప్పుడు మనం జెండా ఎగరేసే వాళ్ళం కాదు. ఒక డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ చేతుల్లోనే ఉండేది మొత్తం అధికారం అనేది. మనకు ఆగస్టు పదిహేను తారీఖు పంతొమ్మిది వందల నలభై ఏడు రోజు మనము ఈ స్వాతంత్రాన్ని మనము అప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసుకున్నాం. ఓకేనా? గణతంత్ర దినోత్సవం అంటే మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరి. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ ఏం పేరు అంటే గౌతమ్ పాటను పాట పాడతాడంట, అందరు వినాలి.